కల్పించాలి తెలంగాణ రాష్ట్రంలో మరి కూడా రాజ్యాధికారానికి దూరమై దుర్బర జీవితాలు కట్టుతున్నటువంటి వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసి విజ్ఞప్తి చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించినటువంటి తీరు నిర్దిస్తూ ఈ రోజు మునుగోడు నియోజకవర్గంలో పరిరక్షణ యొక్క నిరసన వ్యక్తం చేస్తారు కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే ఆ యొక్క నిరసన చూసిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కనెస్ కూడా సకల రాజ్య వేరూ ఆ సమాజం గురించి గత సమయంలో మాట్లాడకూడదని నిర్తిస్తూ ఈ రోజు మునుగోడు నియోజకవర్గంలో ముక్కు నేలక రాసి వికలాంగుల సమాజం నిరసన వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఆ నిరసన చూసిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే వికలాంగ సమాజానికి జనబద్ధ రాజకీయ రైతులు కల్పించాలని చెప్పేసి ఈ రోజు మునుగోడు సౌరాష్ట్రాల్లో ఉన్నటువంటి అంబేద్కర్ ఇక్కడ వద్ద ముప్పు నేలకరాశి నిరసన వ్యక్తం చేస్తున్నా అని చెప్పేసి ముప్పు రాసి వ్యక్తం చేస్తాను కాబట్టి వెంటనే ఆ యొక్క నిరసన చూస్తే దేశంలో వికలాంగిల నుంచి కూడా సకాలంగా గురించి గత మాట్లాడకపోవడానికి ఈ రోజు మునుగోడు నియోజకవర్గాల్లో నేలకు రాసి మన సమాజం నిరసన వ్యక్తం చేస్తుంది కాబట్టి మా నిరసన చూస్తేనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే సమాజానికి జనాభా సమాచారం ప్రకారం రాజకీయ రిజర్వేషన్ పంపించాలని చెప్పేసి ఈ రోజు మురుగోడు సౌరాష్ట్రాలో ఉన్నటువంటి అంబేద్కర్ ఇక్కడ వద్ద ఈ ముక్కు నేలకు ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తుంది ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను వ్యాఖ్యలను ప్రశ్ అందజేస్తుంది ఈ జవాబును అందరు కూడా ఆమోదించి ఆదరించి దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాం